సీతాదేవి జన్మరహస్యం తెలుసుకుందామా? ఆమె పూర్వజన్మలో వేదవతి దేవి. ఆ తల్లి ఒక చోట తపస్సు చేసుకుంటూ కూర్చుంటే రావణుడు వచ్చి ఆమెను చెరబట్టాలని చూస్తాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, దుష్టుడా, నేను సాక్షాత్తు ఆ నారాయణమూర్తి కోసం తపస్సు చేస్తున్నాను, నేను ఆయనకే చెందాలని. ఎందుకంటే ఆ వేదవతి దేవి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపమే.
కానీ రావణాసురుడు అవేవి పట్టించుకోకుండా ఆ తల్లిని తాకాలని చూస్తాడు. అప్పుడు ఆ తల్లి, దౌర్భాగ్యుడా, నీతో మాట్లాడడం వల్ల నేను అపవిత్రం అయిపోయాను.
నువ్వు అందరి స్త్రీల పట్ల ఇదే పని చేస్తున్నావుగా, నిన్ను శిక్షించాలి. వచ్చే జన్మలో నీ ఇంట్లోనే అయోనిజమూర్తినై పుట్టి నీ పాలిట మృత్యువునవుతానని ఆ తల్లి శపించింది. తరువాత యోగాగ్నిలో తనని తాను దహనం చేసుకుని మాయమైపోయింది. తర్వాత లంకా భవనంలో ఒక కమలంలో అయోనిజ కింద ఒక అమ్మాయి పుట్టింది. తనను చూడగానే రావణాసురుడికి భయం వేసింది. లంకలో ఆ పాపను అందరూ విచిత్రంగా చూస్తూ ఉంటే జ్యోతిషులు వచ్చి మండోదరి దేవితో ఇలా అంటారు, అమ్మ, ఈ పాప శుభలక్షణ సంపన్నురాలు, కానీ లంకకు చేటు, నీ భర్త మృత్యువుకు కారణమవుతుంది అని చెప్తారు. అలా చెప్పగానే మండోదరి దేవి ఆ పాపను ఒక పెట్టెలో పెట్టి భటులకు ఇచ్చి ఎక్కడో వేరే రాజ్యానికి వెళ్ళి ఆ పెట్టెను పాతి పెట్టమని చెప్పింది. అలాగే రాక్షస భటులు తీసుకెళ్లి పాతి పెట్టేస్తారు. తర్వాత మిథిలా నగరానికి చెందిన జనక మహారాజు గారు యాగం చేయడానికి భూమిని దున్నుతున్నప్పుడు ఆ పెట్టె దొరుకుతుంది. అందులోనే సీతాదేవి పాప రూపంలో ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.